హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రెషర్ కుక్కర్లో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. కారం తగినంత, పసుపు తగినంత, ధనియాల పొడి తగినంత, గరం మసాలా తగినంత, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. టమాటాలు ఒక 3 తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా తీసుకున్నానండి. ఆయిల్ తగినంత, ఉప్పు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా కుక్కర్లో ప్రిపేర్ చేయాలో చూద్దామండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని వేడయ్యాక తగినంత ఆయిల్ పోసుకుందామండి. తగినంత ఆయిల్ పోసుకొని వేడి చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం అటు ఇటు కలుపుకోవాలండి. కాసేపు వేగనివ్వాలి. నేను ఒక 2 బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం 2 బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. కొంచెం అటు ఇటు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బిర్యానీ ఆకులు కొంచెం అటు ఇటుగా వేగనివ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి గ్రైండ్ చేసింది మసాలా వేస్తున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్ల మసాలా వేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోండి, అది మీకు. కొంచెం అటు ఇటుగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా అంతా కొంచెం సేపు వేగనివ్వాలి. మసాలా అంతా బాగా వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని వేయాలండి.
ఇలా టమాటాలు ఉల్లిపాయలు గ్రైండ్ చేసి పెట్టుకుంటే కొంచెం కర్రీ అనేది గ్రేవీగా వస్తుందండి, కొంచెం చిక్కుగా వస్తుంది, తిక్కుగా వస్తుంది. అందుకని నేను గ్రైండ్ చేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇలాగ గ్రైండ్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పాటు వేగనివ్వాలండి, కొంచెం బాయిల్ కానివ్వాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగిపోయిందండి. కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, కొంచెము టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి వేసుకొని. ఇవన్నీ కలిసిపోయేదాకా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత 1 మినిట్ వేగనివ్వాలండి. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నానండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకొకసారి మసాలా అంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇందాక నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటిలో కొంచెం వాటర్ కలిపి పోసానండి. ఇప్పుడు అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి.
ఇలా కాసేపు ఉడకనివ్వాలండి. కొంచెం గ్రేవీగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా బాయిల్ అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి కొంచెం తేలుతుందండి. కొంచెం గ్రేవీగా తయారైంది. ఇప్పుడు మనము ఇందులో చికెన్ పీసెస్ వేసుకోవాలండి. చికెన్ పీసెస్ వేసుకొని అటు ఇటు కొంచెం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు కుక్ కానివ్వాలండి. కొంచెంసేపు బాయిల్ కానివ్వాలి. ఇప్పుడు కర్రీ బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మనము ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ కానివ్వాలండి. ఇప్పుడు కర్రీ ప్రెషర్ కుక్కర్లో రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో, ఎంత ఆయిలీ ఆయిలీగా వచ్చిందో. ప్రెషర్ కుక్కర్లో పదే 10 నిమిషాలు మీకు టైం లేనప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లోనే కర్రీ చేసుకుంటే చికెన్ కర్రీ చాలా గ్రేవీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఇలా ఒక ప్లేట్లోకి అన్నం తీసుకొని ఒక బౌల్లో కర్రీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.